హాయ్ అండి, మా ఇంటి దగ్గర నైట్ వర్షం బాగా కొట్టింది. అయితే వాగున్నది కదా మా ఇంటి పక్క పొంటి, అక్కడ వాటర్ బాగా వచ్చాయంటే చూడ్డానికని మేము అందరం వెళ్ళామా. ఇక మా కన్నయ్య అయితే మళ్ళీ మొదలు పెట్టాడు, డాడీ నాకు ఫిష్లు పట్టి ఫిష్లు పట్టి అని అనేసరికి అక్కడ కొందరు ఇద్దరు ఫిష్లు పడుతున్నారు వలలతోని. సరే అవి వాళ్ళు ఏమన్నా పడితే వాళ్ళు ఏమన్నా ఇస్తే ఇంటికి తీసుకెళ్దామని చూసేసరికి మేము ఏం బాటిల్ అలాంటివి ఏం తీసుకెళ్ళలేదు. మా బావ బాటిల్ కోసమని బయటికి వెళ్ళాడు. ఇక మా ఆద్య పాపకైతే ఇక సంతోషం ఆగడం లేదు. రాత్రి పడిన వానకే ఇలాగ వరదలాగా వస్తే ఇంకా రెండు రోజులు కనుక కొడితే ఇక మా ఇంటి దగ్గర కనుక వస్తే ఏమో నీళ్ళు అనేటివి. ఇక్కడ వాటర్ అన్నీ ఒక దగ్గరికి వచ్చి ఒక గుండంలాగా ఫ్లో ఫ్లో అవుతుంది అక్కడ. ఒకవేళ మన కాలు జారిగింట్లా అలా పడితేనేది ఎక్కడికి వెళ్ళిపోతామో కూడా మనకు తెలియదు. ఇక చూడండి చుట్టూ నీళ్ళు ఎలా ఉన్నాయో. ఇక మా ఆద్య పాప డ్యాన్స్ కూడా చేస్తుంది. ఇక మా కన్నయ్య చేపలు కావాలంటే ఒక బాటిల్ తీసుకొచ్చి అలా వాటర్ పడుతున్నాడు మా బావ. ఇక ఇద్దరు వలలతోని చేపలు పడుతున్నారని చెప్పాము కదా, అందులో రెండు చేపలు దొరికినాయి అని బాటిల్లో రెండు చేపలు వేసాడు. ఒక ఈ రెండు చేపలు అనే కాదు, మార్నింగ్ నుంచి మా ఇక్కడికి రావడం, ఎవరన్నా చేపలు పడితే ఆ చిన్న చేపలు బాటిల్ వేసుకొని వచ్చి ఇంట్లో మా డబ్బాలు వేయడం, ఇక అదే అవుతుంది. ఇక ఇదే లాస్ట్ అని చెప్పి వచ్చామా. చుట్టూ చూడండి ఇంకా మబ్బు ఉన్నది. ఒకవేళ రాత్రి కనుక మళ్ళీ వర్షం కొడితే మా ఇంటి దాకా వస్తే ఏమో నీళ్ళు. ఇగో ఇవే మార్నింగ్ నుంచి తీసుకొచ్చిన ఫిష్లు ఇవే అన్నట్టు. ఇక మేము తీసుకొచ్చిన రెండు ఫిష్లకి వెళ్ళి ఒకటి బాటిల్ నుంచి పడడం లేదు, ఒకటేమో పడింది. ఇక డైరెక్ట్ డబ్బాలనే వేద్దాం పదా అని తీసుకొచ్చి ఒక ఫిష్ని అయితే అందులో వేసామా. ఆ fish కూడా ఆయన ఇచ్చేటప్పుడు ముందే చెప్పిండు, ఇది బతకది, ఇది తీసుకుపోవడం వేస్టే అని. కానీ పెద్ద చేప అయితే అల్ల నుంచి డబ్బాల నుంచి రావట్లేదు, అల్లనే ఇరికిందని మేము భయపడ్డాము. కానీ అదైతే బాగానే వచ్చింది. ఈ చేపలన్నిటికంటే అదే ఒక్కటే పెద్దగా ఉన్నది. ఇక మా కన్నయ్య అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. తనకు చేపలంటే ఇష్టం అని మీకు కూడా తెలుసు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.